మొదటి రాజులు 7వ అధ్యాయం 14వ వాక్యం. ఇతడు
నఫ్తాలి గోత్రపు
నఫ్తాలి గోత్రపు
విధవరాలి కుమారుడై ఉండెను.
ఎదవరాలి కుమారుడై ఉండెను.
ఇతని తండ్రి తూరు పట్టణపు వాడగు
ఇతని తండ్రి తూరు పట్టణపు వాడవు, ఇత్తడి పనివాడు.
ఇత్తడి పనివాడు. ఈ హీరాము పూర్ణ ప్రజ్ఞ
పనివాడు అన్నది తీసుకోండి. ఈ హీరాము
గల
పూర్ణ ప్రజ్ఞ గల బుద్ధిమంతుడును,
బుద్ధిమంతుడును, ఇత్తడితో చేయు సమస్తమైన పనులలో చేయు సమస్తమైన పనులలోను
ఇత్తడితో చేయు సమస్తమైన పనుల్లోనూ
బహు చమత్కారపు పనివాడనై ఉండెను.
బహు చమత్కారంగా పనిచేసే వ్యక్తి. ఈ హీరామ్ అంటే ఇత్తడితో చాలా చమత్కారంగా చాలా నైపుణ్యత కలిగి పనిచేస్తాడు ఈయన. యెరూషలేం పట్టణములో సొలొమోను యొక్క రాజ్యములో ఎలాగ పనిచేసేవాడు ఒక్కడు లేడు. ఏ గోత్రంలో కూడా లేరు. లేవి గోత్రంలో లేరు, షిమ్మీ గోత్రంలో లేరు, దాను గోత్రంలో లేరు, ఏ గోత్రంలో కూడా లేరు. కానీ ఈ నప్తాలి గోత్రములో అంటే మంచి పని కలిగిన వ్యక్తి. అంటే దేవుని బిడ్డలైన మనము, దేవుడు మనకి ఏదన్నా ఇవ్వాలంటే మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిలో నిమగ్నమై ఉండాలి. పని మీద ఎప్పుడు మనసు పెట్టాలి. నువ్వు చదువుకుంటున్నావు, నువ్వు నప్తాలిలాగా దీవించబడాలంటే చదువు మీద మనసు పెట్టాలి. ఆ చేతి పని మీద మనం ఏం పెట్టాలి? మనసు పెట్టాలి. ఒక చిన్న వ్యాపారం చేస్తుంటే వ్యాపారం మీద మనసు పెట్టాలి. ఒక ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం మీద మనసు పెట్టాలి. ఏమంటే మనం సోమరవాళ్ళలాగా, బుద్ధిహీనులాగా, మందమత్తులాగా ఉండకూడదు. దేవుడు ఎప్పుడు కూడా పనిచేసేవాడిని దేవుడు ఆశీర్వదిస్తాడు, కష్టపడేవాడిని దేవుడు పైకి తీసుకొస్తాడు. సోమరువాణ్ణి మాత్రం దేవుడు ఆశీర్వదించలేడు, సోమరువాణ్ణి దేవుడు పైకి తీసుకురాలేడు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనకి ఏదన్నా పని వస్తే ఆ పని ఎప్పుడు కూడా దాచుకోకూడదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. నేను 1999లోనే ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకున్నాను. ఫ్యాన్ కాలిపోయినా వైండింగ్ అల్లేస్తాను, మోటార్ కాలిపోయినా మోటార్ రిపేర్ చేస్తాను, ఫ్రిడ్జ్ కాకపోయినా ఫ్రిడ్జ్ రిపేర్ చేస్తాను, మిక్సీ కాలినా మిక్సీ వైండింగ్ అల్లేస్తాను. నేను ఈ పనులన్నీ నేర్చుకున్నా. శానిటరీ వర్క్ చేస్తా, ప్లంబింగ్ వర్క్ చేస్తా, ఎలక్ట్రిక్ ఈ అన్ని పనులు నేర్చుకున్నా. బిల్డింగ్ కూడా నేను తీసుకుని ప్లంబింగ్ వర్క్ చేశాను, శానిటరీ వర్క్ చేశాను, ఎలక్ట్రికల్ వైరింగ్ కూడా అంతా చేశాను నేను. అయితే 2000లో ప్రభు నమ్ముకున్న తర్వాత కాస్త 2002లో ప్రభు సేవకు పిలిచారు.
అయితే నేను 2001లో మన భీమవరం ప్రార్థన మందిరానికి వెళ్ళిన తర్వాత ఆ బ్రదరు ఒక రోజున ఒక సువార్త కూడికలో లైట్లు కట్టుకుంటున్నాడు. బ్రదరు ఇప్పుడు లేరు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. రాజన్న అని అన్నగారు మంచి దైవజనుడు, పరిశుద్ధులు. అన్న బెదరన్న ఈ పని నేను చేస్తాను, మీరు ఏదన్నా పని చేసుకోండి అంటే, నీకు వచ్చా తమ్ముడు అంటే వచ్చన్నా అన్న. ట్యూబ్లైట్ కట్టవచ్చు అంటే ఆ పనే చేస్తానని శుభ్రంగా ఆ కర్రలు నాటి, ఆ రోజుల్లో ట్యూబ్లైట్లే, ఎక్కడన్నా కూటం పెట్టాలంటే ఎక్కడో ఒక ట్యూబ్లైటు, అక్కడ ఒక ట్యూబ్లైటు, అక్కడ ఒక ట్యూబ్లైటు, ఎక్కడో ఒక ట్యూబ్లైట్. ఇప్పుడు దేవుడి దేవుళ్ళు పెద్ద పెద్ద ల్యాంపులు వచ్చినాయి, లైట్లు వచ్చినాయి. ఆ రోజున ట్యూబ్లైట్లే. ఏమంటే వోల్టేజ్ తక్కువ ఉందనుకో ఆ ట్యూబ్లైటు, ఇక ప్రసంగం చెప్పి పాస్టర్ గారు అల్లాడిపోవాలి. ఆ రోజుల్లో ఫోన్లు లేవు కదండి. ఇదేమో బైబిల్, అక్కడ బైబిల్ చదివేవాళ్ళు కూడా ఇలా పెట్టుకు చూసుకోవాలన్నమాట. ఎన్ని తిప్పలండి, ఇప్పుడు ఎంత సుఖం. సరే, ఆ కూటలో నేనే లైట్లు కట్టి నేనే వైర్లు వేసేవాడిని. మొత్తం మీద కరెంటు స్తంభం ఎక్కేసేవాడిని. హల్లెలూయా. నాకు నిచ్చెనతో పని లేదు. కరెంటు స్తంభం ఉంటే ఆ కరెంటు స్తంభాన్ని ఎక్కేసి ఆ వైర్లు ఎలాంటి తీసి దిగిపోయేవాడిని. సరే, మొత్తం మీద పాస్టర్ గారు సేవకు ప్రభు నన్ను పిలిచిన తర్వాత, గోరంట్లకు వచ్చిన తర్వాత నన్ను మేరక్క దగ్గర తీసుకెళ్ళారు. ఆ పాస్టర్ గారు, అక్క ఈ అబ్బాయి కరెంటు పని బాగా చేస్తాడు, సేవకి ప్రభు పిలిచారు, వచ్చారు అని అక్క చేత ప్రార్థన చేయించారు. పాస్టర్ గారు వెళ్ళిపోయారు, నేను అక్కడే ఉన్నా. అందరిలో కల్లా నేను ఇంకో తమ్ముడు చిన్నపిల్లలు, అంటే అప్పుడు మాకు 17 సంవత్సరాలు ఉంటే మిగతా వాళ్ళందరూ 25, 30, 35, 40 సంవత్సరాలు కూడా వచ్చారు ట్రైనింగ్కి. ఒక ఇద్దరు మేమే, అందరిలో కల్లా ఇద్దరు చిన్నపిల్లలు. బహుశా అప్పుడు మాకు మీసాలు కూడా రాలేదు నాకు, 16 సంవత్సరాల వయసులో. ఏమండి, ఆ బైబిల్ సెమినార్ అయిపోయిన తర్వాత యేసన్న గారు మా మినిస్ట్రీలోకి మీరు కలిసి సేవ చేయాలనుకున్నారు రండి అంటే, ప్రభు ఆల్రెడీ మినిస్ట్రీకి రమ్మన్నారు కదండి. నేను లేచి నిలబడ్డాను. నాతో పాటు ఇంచుమించు యూత్ పిల్లలు కనీసం పెద్దోళ్ళు కూడా 46 మంది నిలబడ్డాం. సరే, అందరినీ ముందుకు పిలిచారండి. పిలిచినప్పుడు ఆ రోజుల్లో అభిషేకపు ఆరాధన ఉండేది. అంటే హోసన్నా మినిస్ట్రీలో కూడా మేము సేవ చేస్తామంటే 100 మంది లేచినా ఆ 100 మంది మోకరించాలి. మోకరించినప్పుడు సికింద్రాబాద్లో డేవిడ్ పాస్టర్ గారు ఆత్మలో నింపబడి కళ్ళు మూసుకుని అన్య భాషలో మాట్లాడుకుంటూ ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తే ఎవరి మీద చేతులు పెడతారో వాళ్ళని పర్రపర్ర లాగేస్తారు బయటికి. ఇంచుమించు ఒక 80 మంది మోకాళ్ళ మీద ఉన్నామండి. 10 మంది 20 మంది పాస్టర్లు చుట్టూ ఉన్నారు. ఈ అయ్యగారు ఎగురుకుంటా ఎగురుకుంటూ వెళ్ళి ఎవరి మీద చేతులు పెట్టి అభిషేకిస్తారో ఆ వ్యక్తిని బయట లాగేస్తారు. అలాగా ఒక 80 మందిలో 46 మంది బయటికి లాగారు మమ్మల్ని. ఆమేన్.
సరే, మిగతా వాళ్ళు బాబు మరి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకోలేనట్టుంది, మీరు బాధపడొద్దు, నెక్స్ట్ ఒకవేళ వచ్చే సంవత్సర కాలం వస్తే కనుక మీరు రండి అని ఇంకేసన్న గారు ప్రార్థన చేసి పంపించేశారు. ఇప్పుడు లేదు అభిషేక ఆరాధన. హల్లెలూయా. అప్పుడున్నది. సరే, మొత్తం అందరూ కూడా మేరక్క దగ్గరికి వెళ్ళి, యేసన్న గారి దగ్గరికి వెళ్ళి 10 రోజుల్లో వస్తాం, 20 రోజుల్లో వస్తామని అందరూ వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కడనే నిలబడ్డాను. అందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కడనే ఉన్నానండి. అప్పుడు నాకు బాగా గుర్తు, రేకి పెట్టి తీసుకెళ్ళాను, టంకు పెట్టి తెలిసి మీకండి, అది పెట్టుకుని అక్కడ స్తంభం కాడ అలాగే అటు ఇటు దెగ దెగ ఎగదగ చూస్తున్నా, అందరూ వెళ్ళిపోతున్నారు, నాకు అక్కడ ఎవరో తెలియదు. అలాగే ఏడుపు ముఖంతో చూస్తూ ఉన్నా. ఇలాగే యేసన్న గారు వెళితే వెళ్తున్నాను గమనించి పిలిచి, ఒరే బాబు ఇక్కడే ఉంటావా అంటే, ఇంటికి వెళ్ళవా, ఇంటికాడ చెప్పడానికి ఎవరు లేరా, ఇక్కడే ఉంటానయ్యా అన్న. సరే ప్రార్థన చేసి ఒక సీనియర్ బ్రదర్ ఉంటే పిలిచి, వెనకాల మీ రూమ్స్ ఉన్నాయి కదా, ఈ బాబుని అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటాడు రేకు పెట్టి అంటే అక్కడికి వెళ్ళి పెట్టుకుని ప్రార్థన చేసుకున్నాను. 2 రోజులు అయిన తర్వాత అక్క మేరక్క గారు పిలిచారు. పిలిచి, నీ కరెంట్ పని చేస్తావా అంటే చేస్తాను అక్క అన్న. ట్యూబ్లైట్లు బాగు చేస్తావా అంటే చేస్తానన్నా. ఫ్యాన్ రిపేర్ చేస్తావా అంటే చేస్తానన్నా. సరే మెల్లి మెల్లిగా చేస్తున్నాను. ఈలోగా దేవుడి దయ వల్ల ఏం జరిగిందంటే, భీమవరంలో మా బ్రదర్ ఉన్నారే, ఆయన్ని పాస్టర్ని చేశారండి. గోరంట్లకి పిలిపించి, మేరక్క నాయనా నీవు ఇగో భీమవరం పిల్లోడు విశ్వాసి, ఇద్దరు బాగా మ్యాచింగ్ అవుతుంది, మీరిద్దరు వెళ్ళి నాగార్జున సాగర్కి వెళ్ళి సేవ చేయండి అన్నారు. మా పాస్టర్ గారేమో ఇంతే ఉంటారు, నేను ఇంతే ఉన్నాను. హల్లెలూయా. శారదాకాలకి వెళ్ళి ఏసన్ గారి చేత మీరు ప్రార్థన చేయించుకుని రండి, నేను సాయంకాలం మీరు ఇద్దరు గారిని చెప్తే అక్క ఇద్దరు ఆటో మాట్లాడుకుని ఇద్దరు శారదా కాలనీకి వచ్చామండి. అన్న దగ్గరికి వెళ్ళి నిలబడ్డాం. అన్నగారికి తెలుసు కదండి, అయినా కానీ మీ ఇద్దరు ఎవర్రా పాస్టరు అంటే, ఇంకా నేను కొత్త బెదను కదా, అమాయకంగా అలాగే చూస్తూ ఉన్నాను నేను. ఆయన నుండి నేనేనన్నా కొత్తగా పాస్టర్ అయ్యానంటే, సరే పాస్టర్ ఇద్దరికి ప్రార్థన చేసి మీరిద్దరు నాగసాగర్కి వెళ్ళి అక్కడ సేవ చేయండి అన్నారు. సరే పాస్టర్ గారు నేను ఇద్దరు అక్కడికి వెళ్ళాం. ఇంకా ఎల్లట ఏం చేసామంటే, నాకు కరెంట్ పని వచ్చు కదండి, ఇంకా పాస్టర్ గారికి భయం లేదు. ఎక్కడంటే అక్కడ కోటాలు పెట్టి వచ్చాను. ఇద్దరు వెళ్ళి మొత్తం 2 రోజులు విజిటింగ్ అయిపోయింది. వెంటనే ఇద్దరు వెళ్ళి వైర్లు కొనుక్కుని లైట్లు కొనుక్కుని శుభ్రంగా సువార్త కోటాలు పెడుతున్నాం. ఎక్కడ పెట్టినా ఇంకా మన కరెంటుతో పని లేదు, మనమే అంత వచ్చు. హల్లెలూయా. ఇలా 20 రోజులు సేవ చేసాక మళ్ళా గోరంట్ల నుంచి ఫోను పాస్టర్ గారికి వేరే విశ్వాసదారుగా ఫోన్ చేపిస్తే పాస్టర్ గారు వచ్చి, నైనా అక్క నిన్ను బట్టలు సర్దుకుని అర్జెంటుగా గోరంట్లకు వచ్చేయమన్నారు అంటే, నేనేం తప్పు చేశానన్నా, నేనేం తప్పు చేశానన్నా, నీకు లోపడుతున్నాను కదన్నా, నీ మాట వింటున్నాను కదన్నా, ఎందుకన్నా నన్ను బాబు అని ఆయన నన్ను పట్టుకుని ఏడవటం, నేను ఆయన పట్టుకుని ఏడవటం, ఇద్దరు ఏడ్చుకుంటే బస్ స్టాండ్కి వెళ్ళాం. బస్సు బయట ఆయన ఏడవటం, బస్సు లోపల అంటే ఎలా ఉందంటే మా ఇద్దరికి ఏలియా ఎలీషా ఎలాగుంది. సరే బస్సులో కూర్చుని ఏడుస్తూ ఉంటుంటే ఒక తల్లి నా పక్కన కూర్చుని, ఎందుకు ఏడుతున్నావయ్యా, అమ్మేమనందా నానేమనందా, అమ్మేమనన్నారా నానే అదేం లేదులే అమ్మా అని మొత్తం మీద గోరంట్లకు వచ్చానండి. మీరక్క పిలిచి, నాయనా ఇక్కడ ఒక అబ్బాయి సేవకని, ఫ్యామిలీ అయిన సేవకని వచ్చాడు, ఆ అబ్బాయి ఇక్కడ కరెంటు పని చేయడానికి ఇష్టపడతలేదు, వెళ్ళిపోతానని ఏడుస్తూ ఉంటుంటే ఇంకా నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు నిన్ను చూపించాడు నాయన, అన్నకు కూడా చెప్పాను, మరి అన్న నిన్ను పిలిపించమన్నారు బాబు, అందుకే పిలిపించాను, కొంతకాలం ఇక్కడ ఉండాలన్నారు. ఆమేన్. కొంతకాలం ఉండాలంటే ఇంకా నేను కూడా లోపల బాధ ఉంది, నేను సంఘానికి వెళ్ళాలి, పాటలు పాడాలి, అంటే వాకింగ్ చెప్పాలి, పాస్టర్ గారితో పాటు ఇస్టింగ్ వెళ్ళాలని. పైకి మాత్రం లోపల బాధ ఉన్న పైకి మాత్రం సరేనక్క ఉంటానక్క అన్న. ఇలాగా ఒక 6 నెలలు అయిన తర్వాత తెనాలి దగ్గర నుంచి ఒక అబ్బాయి సేవకు వచ్చాడు. ఆయన కూడా కరెంట్ పని వచ్చింది. ఇంకా నేను ఒక్కడనే పని చేసుకుంటుంటే వాళ్ళ పాస్టర్ గారు చెప్పారు నాకు, అరే బాబు తెనాలి నుంచి ఒక అబ్బాయి సేవకు వచ్చాడు, కరెంట్ పని వచ్చు, వాడిని కూడా పిలుచుకో, ఇద్దరు కలిసి చేయండి అంటే సరే పిలిస్తే ఆ పిల్లోడు నాకు రాదన్నాడు. ఇప్పుడు ఏం దాచుకున్నాడు చెప్పండి? పని దాచుకున్నాడు. పని దాచుకున్నాడండి, వచ్చిన పని దాచుకున్నాడు. సరే పాస్టర్ గారు అక్కకి చెప్పారు. అక్క పిలిపించి, అబ్బాయి నీ కరెంట్ పని వచ్చంట కదా, జాన్బాబు ఒక్కడే చేస్తున్నాడు, నువ్వు కూడా చేయొచ్చు కదంటే, అక్క నాకు రాదక్క, అప్పుడప్పుడు వెళ్ళానక్క. తర్వాత ఆ పిల్లోడు వచ్చి కానీ పని దాచుకున్నాడు. కొన్ని రోజులు అయిన తర్వాత అక్క హనుమాన్ జంక్షన్కి ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏమైందో తెలీదు, అక్కడి నుంచి సేవలోంచి బయటికి వెళ్ళిపోయాడు. అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు మనకు పని ఇస్తే ఆ పని మనం దాచుకోకూడదు, ఆ పని మనం ఉపయోగించాలి. పని ఎప్పుడు కూడా దాచుకోకూడదు, ఆ పని ఏమంటే ఉపయోగించాలి. చూడండి, కొంచెంమందికి ఆడపిల్లకి మంచి ఆరోగ్యం ఉంటుంది, ఇంటికాడ ఖాళీగా ఉంటారు, వాళ్ళ అమ్మ ఏదో పని చేసుకుంటుంది, దాచుకోకూడదు, వెళ్ళి పని చేయాలి. ఆమేన్. కొడుక్కి బలం ఉంది, శక్తి ఉంది, తండ్రికి సహాయం చేయొచ్చు, ఒళ్ళు దాచుకోకూడదు, ఎవరో ఏమంటారని వెళ్ళి సహాయం చేయాలి. అంటే పని వచ్చిన పని ఎప్పుడు కూడా మనం దాచుకోకూడదు. చూడండి, సౌలు వృత్తి ఏంటి చెప్పండి?
పాత నిబంధన సౌలు కాదు, కొత్త నిబంధన సౌలు. డేరాలు కుట్టేవాడా లేదా? ఇప్పుడు దేవుని సేవకు వచ్చిన తర్వాత కూడా ఆయనకి భోజనం లేదు, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. అప్పుడు ఆయన ఏం చేశారు? డేరాలు పగలంతా పనిచేసి రాత్రి అయితే ఆ డబ్బులతో సేవ చేసేవాడు ఆయన. అంటే వచ్చిన పని ఆయన దాచుకోలేదు. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏదన్నా పనిస్తే ఆ పని మనం ఏమంటే దాచుకోకూడదు, ఆ పని కొరకు మనం ప్రయాసపడాలి. ఆమేన్.